Hello guys, welcome back to my channel Swathi Castle House. So ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో నా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఇద్దామని అయితే ఇట్లా వచ్చేసా. సో ఏంటి ఆ క్వశ్చన్స్, ఏంటి ఆన్సర్స్ అనుకుంటున్నారా? మొన్న ఒక పోస్ట్ పెట్టాను కదండి, wishlink నుంచి మనీ వస్తున్నాయా అని. సో చాలామంది రెస్పాన్స్ మంచిగా పాజిటివ్గా ఇచ్చారు. మాకు కూడా చెప్పండి, సో that మేము కూడా ట్రై చేస్తాము wishlink నుంచి ఎలా మనీ ఎర్న్ చేసుకోవడం అన్నట్టు. సో లేట్ చేసేయకుండా get into the video. Yes, late చేసేయకుండా మనం వన్ బై వన్ అయితే చూసేద్దాం. ఎందుకు అంటే చాలా కంటెంట్ ఉంది, నేను క్లియర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే wishlink గురించి ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు చెప్పలేదు ఇంత క్లారిటీగా. నేను నవంబర్ ఎండ్ నేను యాక్చువల్గా రీల్స్ స్టార్ట్ చేశాను. జనరల్గా డబ్ స్మాష్ అట్లా తెలుగు సాంగ్స్ అట్లా ఎక్స్ప్రెషన్స్తో స్టార్ట్ చేశాను అనమాట. నాకు మంచిగా రీచ్ అయితే రాలేదు, ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చి ఆగిపోయింది నా రీచ్ అయితే. సో నేనేమనుకున్నా, సో ఇట్లా చూస్తుంటే అందరూ చేస్తున్నారు అనమాట, ఫ్యాషన్ కంటెంట్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది why can't I do. నాకు రెడీ అవ్వడం ఇష్టం, స్టైలింగ్ ఇష్టం, ఇట్లా టిప్స్ చెప్పడం నాకు అంత ఇష్టం అనమాట. అందుకోసం నేను కూడా why can't I start అనేసి నాకు అనిపించింది. సో దానికోసం అయితే నేను సెర్చ్ చేయడం చాలా చాలా వెతికా అనమాట, ఎట్లా ఇది చేస్తున్నారు, లింక్ అని ఎట్లా వస్తుంది అన్నట్టుగా. సో నాకు అర్థమయ్యేది కాదు. ఇంకా నేను చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా కనెక్ట్ అయ్యాను, అంటే కాంటాక్ట్ అయ్యాను. బట్ గైస్ ఎవరు హెల్ప్ చేయరు గైస్, సీరియస్లీ చెప్తున్నా. అంటే ఎవరో ఉంటారు ఒకరిద్దరు, బట్ ఒక అమ్మాయి స్టైల్సే ప్రియా అని తను పాపం నేను అడిగినప్పుడల్లా నాకు రిప్లై ఇస్తూ ఉండేది. Thank you sister Priya. So అన్నీ రాసుకునేదాన్ని, ప్రతిదీ కూడా మనం ఏ కంటెంట్ చేయాలి, రోజుకి ఎన్ని రీల్స్ పోస్ట్ చేయాలి. నేను నా టార్గెట్ నేనైతే పెట్టుకునింది రోజుకి మినిమం ఒక టూ రీల్స్, రోజుకి one or two reels post చేయాలి అన్నట్టు. సో అంతకంటే మనం చేయలేం గైస్. అండ్ ఇంట్లోనే ఉండే వాళ్ళకైతే కొంచెం టైం కుదురుతుంది, బట్ మనం ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీ, ఇంత సర్కిల్తో కష్టం. సో అందుకోసం నేను అంత చేయలేకపోయాను అనమాట. సో హార్డ్లీ వీక్లీకి ఒక ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ రీల్స్ ఖచ్చితంగా పోస్ట్ చేసేదాన్ని. అండ్ మంచిగా మనకి విష్లింక్లో అవుట్ సోర్సింగ్ కూడా ఇస్తారు అనమాట, మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు క్లియర్గా ఎట్లా అకౌంట్ క్రియేట్ చేయొచ్చు అనేది అన్నీ నేను చూపిస్తాను అనమాట డైరెక్ట్గా, ఓకేనా? సో లేట్ చేసేయకుండా మీ
ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఉంటుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీకు అర్థం అవ్వదు. ప్లే స్టోర్లోకి వెళ్దాము, నేను ఇనిషియల్ నుంచి చూపిస్తున్నా. సో ప్లే స్టోర్లో మనకి wishlink క్రియేటర్ అని ఒక యాప్ ఉంటుంది. సో ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను. సో అందుకోసం మీకు ఇక్కడ ఓపెన్ అని చూపిస్తుంది. ఫస్ట్ ఇదైతే మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి గైస్, ఓకేనా?
ఈ క్రియేటర్ యాప్ అనేది మనము ప్లే స్టోర్ నుంచి ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో అయితే చూపించాను కదా. ఇప్పుడు మనము గెట్ స్టార్టెడ్ అనమాట. ఈ గెట్ స్టార్టెడ్ అన్నప్పుడు ఇక్కడ మనం మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి, వస్తుంది అనమాట. సో అలా వెరిఫై చేయాలి. వెరిఫై చేస్తూనే ఏదైనా రెఫరల్ కోడ్ ఉంటే తీసుకోండి, లేదంటే లేదు. మ్యాక్సిమం ఎవరికీ ఉండదు. ఇప్పుడు మనం చూడండి ఇక్కడ లెట్స్ ఇక్కడ ఏమని కనబడుతుంది, let's your let's verify your social media account, select your primary media. అంటే మీకు ఇవన్నీ ఉండాలన్నమాట. Instagram, YouTube or affiliate marketing కావాలంటే టెలిగ్రామ్ యూస్ చేసుకోవచ్చు. బట్ టెలిగ్రామ్ ఇప్పుడు నేను చూపించను. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్. నేను అయితే ఇన్స్టాగ్రామ్ నుంచి కనెక్ట్ చేసుకో. ఫస్ట్ ఇదైతే మనం బిజినెస్ అని. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం wishlink account create చేయాలంటే thousand followers, five hundred subscribers, thousand members ఇలా ఉంటేనే మీకు wishlink account అనేది క్రియేట్ అవుతుంది, ఓకేనా? లేదంటే wishlink account నుంచి మీకు ఎటువంటి సోర్సింగ్ కానీ ఇలాంటివి ఏవి రావన్నమాట రివార్డ్స్. బట్ నేను ఎలా యూస్ చేయాలి అనేది ఫస్ట్ మీ టార్గెట్ ఏంటంటే మీ మనీతో మీరు కొనుక్కొని స్టార్ట్ చేయండి. నేనైతే అలానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే నేను చాలానే కొన్నాను. అంటే ఇప్పుడు నుంచి కాదు, మీషో ఇనిషియల్ స్టేజ్ నుంచి కూడా నేను మీషో కస్టమరే, ఎప్పటి నుంచో కొన్నాను చాలా. అసలు నాకు పాప పుట్టినప్పుడు ఫీడింగ్ ఫ్రాక్స్ కానీ అసలు ఇది కాదనకుండా కొన్నాను అనమాట. అంత మంచిగా మీకు కావాలంటే నా సేల్స్ కూడా చూపిస్తాను, అన్ని సేల్స్ చేశాను. ఫస్ట్ అయితే కొత్తగా wishlink account, Instagram account ఎట్లా కనెక్ట్ చేసుకోవాలనేది చూపించేశాను. ఇప్పుడైతే మనము మనం wishlink నుంచి ఎట్లా డబ్బులు ఎర్న్ చేయొచ్చు అనేది చెప్తాను, ఓకేనా? ఇది అయ్యింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఇవన్నీ పెట్టేశాను నేను. సో ఇదంతా చేశాను. టెల్ ఇప్పుడు నేను బయోలో ఏదైనా పెట్టుకోవచ్చు. ఇదనమాట నా wishlink ఐడి ఇవన్నీ. సో ఇప్పుడు నేను ఇక్కడ మనకేంటంటే కొత్తగా ఎంగేజ్ ఆప్షన్ అనేది వచ్చిందనమాట. What is this engage option అంటే, ఇప్పుడు మనము మీరు ఇన్ మీషోలో ప్రోడక్ట్స్ అన్నీ కొనడానికి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మీరు చా ఇప్పుడు నా రీల్సే చూస్తుంటారు కదా, లింక్ అన్ని కమెంట్ చేయండి, లింక్స్ అన్నీ మీకు డైరెక్ట్గా డిఎమ్స్కి వచ్చేస్తాయి. సపోజ్ ఇప్పుడు నేను ఈరోజు స్టార్ట్ చేశాను ఆ బిజినెస్, ఈరోజు స్టార్ట్ చేసినప్పటికీ నాకు అంటే I mean నా కంటెంట్ క్రియేటర్ అనేది జాబ్ నేను ఈరోజు స్టార్ట్ చేశా. సో ఈ రోజుకి నాకు ఒక hundred followers, two hundred followers అట్లా ఉంటారు. బట్ రోజు అట్లా కాదు కదా, ఒక రోజు అనేది వస్తుంది, నేను గ్రో అవుతూ ఉంటాను. సడన్గా నాకు కొన్ని చాలా మెసేజెస్ అనేది వస్తూ ఉంటాయి, లింక్ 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 అని. నేను ఒక్కొక్కరికి నా లింక్ అనేది పంపించలేను కదా, ఎందుకంటే వాళ్ళు మెసేజ్ ఎప్పుడు చేస్తారు, వెంటనే మెసేజెస్ కావాలి ఫాలోవర్స్కి. అలా అయితేనే మనం ఫాలోవర్స్ని అట్రాక్ట్ చేయగలుగుతాం అనమాట. అది ఒక మెయిన్ రూల్. సో మనం ఎట్లా చేయొచ్చు అంటే, ఇప్పుడు మనకి ఏదైనా నేను ఒక ఇన్స్టాలో ఒక ఒకటి క్రియేట్ చేశాను, ఒక రీల్ క్రియేట్ చేసా, ఒక డ్రెస్ ఫ్రాక్ పెట్టేసి, సో అది దాని లింక్ అని కమెంట్ చేయండి అని చెప్తాను. సో ఫాలోవర్స్కి ఆ లింక్ కావాలి అని చెప్పేసి లింక్ అని డిఎం చేస్తూ ఉంటారు. సో అప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఆ లింక్ అని వాళ్ళు మెన్షన్ మెన్షన్ చేయంగానే మన కమెంట్లో ఆటోమేటిక్గా డిఎం అనేది వాళ్ళకి లింక్ అనేది డిఎంగా వెళ్ళాలన్నమాట. దానికోసం మనము ఎంగేజ్ అనే ఆప్షన్ అనేది యూస్ చేస్తాం. ఈ ఎంగేజ్ చూడండి, send links to users who comment on your reels, send you D M of the reel. So దీని ద్వారా మనకి ఎంగేజ్ ఆప్షన్ ద్వారానే మనం ఇలా చేయొచ్చు అనమాట. ఎంగేజ్ యాక్టివేట్ ఎలా చేసుకోవాలి అనేది పెద్ద question mark. So engage activate అనేది చాలా సింపులే. సో మనం ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ కనెక్ట్ అయి ఉండాలి మెయిన్ థింగ్. సో ఇప్పుడు యాక్టివేట్ ఎంగేజ్లోకి వెళ్దాము. ఇక్కడ వ్యూ ప్రొఫైల్ అండ్ యాక్సెస్ ఇవన్నీ మనము ఇట్లా ఆన్ చేసి పెట్టుకోవాలి. వీళ్ళు ఇచ్చిన స్టెప్స్ అన్నీ యాజ్ it is follow అయితే ఎంగేజ్ యాక్టివేట్ అనేది అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ ఎడిట్ ప్రొఫైల్ అని ఉంది కదా, ఈ ఎడిట్ ప్రొఫైల్లోకి వెళ్ళి not now ఇక్కడ వచ్చేసి మనము పేజ్ అనేది క్రియేట్ చేయాలన్నమాట. ఇక్కడ ఎందుకు మనం పేజ్ క్రియేట్ చేయాలంటే మనం ఫేస్బుక్కి లింక్ ఇవ్వాలి, అప్పుడే మనది ఎంగేజ్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకేనా? సో నేను ఇక్కడ ఫేస్బుక్లో ఒక పేజ్ అనేది క్రియేట్ చేయాలి పెడుతున్నా. ఓకే, డిజిటల్ క్రియేటర్ అని పెట్టా. ఇప్పుడు క్రియేట్ పేజ్ అనేది క్రియేట్ అయిపోయింది. You can create a new page at this point of time. Yes, ఎందుకంటే నేను కొత్తగా ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేశాను కాబట్టి ఫేస్బుక్ నాకు అలో చేయదు. సో ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. సో ఇది నేను కావాలంటే విష్ వాళ్ళు ఒక వీడియో పంపిస్తారు, దాని ద్వారా మీరు wishlink అనేది యాక్టివేట్ చేసుకోవచ్చు. అయితే నేను wishlink క్రియేషన్ నుంచి మనం డబ్బులు ఎట్లా Earn చేసుకోవచ్చు అనేది చూపిస్తాం. సో ఇప్పుడు కనబడుతున్నాయి కదా ఇక్కడ చూడండి, ఇవన్నీ ఫెస్టివ్ సేల్ పీరియడ్స్ అనమాట. సో ఇవంతా మనకు ఓపెన్ అయితే summer sale, glow up sale, birthday sale ఇట్లా అన్నీ ఉంటాయి కదా. సో ఇలా వెళ్ళేసి మనకి ఏ ప్రోడక్ట్స్ ఈ ఈ బ్రాండ్స్ అన్నీ విష్లింక్తో టైఅప్ అయి ఉంటాయి. ఇప్పుడు నేను నా అకౌంట్ నేను ఎట్లా మనీ Earn చేస్తున్నా అనేది మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ మన మొబైల్ నెంబర్, ఎందుకంటే అందులో ఫాలోవర్స్ లేదు కాబట్టి కొత్త అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలనేది నేను చూపించాను. ఇప్పుడు ఆల్రెడీ నేను క్రియేట్ చేసుకున్నా, మీరు చూస్తున్నారు కదా, ఇది నా ఒరిజినల్ నా అకౌంట్. నేను ఎక్కడైతే స్వాతి క్యాజిల్ హౌస్, మీకు డౌట్ రావచ్చు, ఆ స్వాతి క్యాజిల్ హౌస్లో ఇలా ఇలా వచ్చాయి చూడండి. సో ఇవన్నీ బ్రాండ్స్తో మనం టైఅప్ అవ్వచ్చు. సో ఈ మంత్ నాకు ఈ మంత్ నాకు వచ్చిన money four thousand eight thirty six. So మీరు చూస్తున్నారు కదా నా నాకు ఎంత డబ్బులు వచ్చాయి అనేది లాస్ట్ మంత్. ఇది నిజం గైస్, మనకి మనీ వస్తాయి, మనం ఎంత కష్టపడితే మనకు అంత మనీ వస్తాయి. ఓకేనా? సో మనము ఊరికే రోజుకొకటి ఒకటి రెండు, సో కొంచెం దానిపైన టైం అనేది స్పెండ్ చేయాలి. అదర్వైజ్ ఏదైనా ఈజీగా రాదు, ఓకేనా? ఈజీగా వచ్చిందంటే అది మనతో నిలవదు, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా, ఓకేనా? సో ఇప్పుడు ఇప్పుడు మనము విష్లింక్లో మనం ఎట్లా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనేది చెప్తాను. ఇది ఇది నిజంగా మీకు చూపించడానికి ఓపెన్ చేశాను. ఇది payouts order for confirmed in March చూసారు కదా, టెన్త్న ఎవ్రీ టెన్త్న మనకి మనీ అనేది వస్తాయి. టెన్త్న మనకి మనీ కన్ఫర్మ్ అవుతాయి, ఓకేనా? అర్థమవుతుంది కదా? ఏదైనా డౌట్ ఉన్నా నాకు మళ్ళీ కమెంట్ సెక్షన్లో చెప్పండి, సో that నేను మీకు అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలనేది నేను ట్రై చేస్తాను. సో ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న స్వాతి క్యాజిల్ హౌస్, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్లస్ నేను ఇన్స్టాగ్రామ్ ఫ్యాషన్ కంటెంట్ కూడా ఇదే ఇదే లింకప్ చేసుకున్నాను అనమాట. సో నేను చేసుకున్నాను. ఎంగేజ్ కూడా నాది బాగా ఉంది. సో ఎంగేజ్ కూడా అంతా సెట్ చేసుకున్నాను. సో ఫ్యూచర్లో మీకు ఏదైనా ఎంగేజ్ సెట్టింగ్స్ ప్రాబ్లం అయితే నన్ను డిఎం చేయండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ అయితే చేస్తాను, ఓకేనా? సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఎలా లింక్స్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ యాడ్ చేసేసుకొని ఇక్కడ ఇక్కడ వెళ్ళి ఇక్కడ మనకు ఫోర్ పోస్టులు వచ్చాయి. Instagram post, YouTube post, product collection, single product. ఇక్కడికి వెళ్ళి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చేస్తే ఏదైనా ఇన్స్టాగ్రామ్లోటి లింక్ ఇవ్వాలంటే ఇన్స్టాగ్రామ్ కలెక్షన్స్ అనేవి చూపిస్తాయి అనమాట. కానీ మనము ఏదైనా ప్రోడక్ట్ లింక్స్ ఇవ్వాలి, సింగిల్ ప్రోడక్ట్గా లింక్ ఇవ్వాలంటే ఇది ఉంది కదా, ఇక్కడికి వెళ్ళేసి ఇప్పుడు మీషో మీషో ఓపెన్ చేయండి. మీషో ఓపెన్ చేసేసి మీషోలో నేను ఒక ప్రోడక్ట్ కొన్ని పెట్టుకొని ఉంటాం కదా. ఇప్పుడు ఈ ఫ్రాక్స్, ఈ చిన్న పిల్లల ఫ్రాక్స్ అనేవి ఉన్నాయి. ఈ ఫ్రాక్స్ చాలా బాగా నచ్చాయి అనమాట నాకు. ఈ ఫ్రాక్స్ నేను విష్ లిస్ట్లో పెట్టుకున్నాను. ఇది ఇద్దాము. ఇది చూడండి, దీని cost one thirty four rupees. So నేను దీన్ని షేర్ చేస్తాను. ఇట్లా షేర్ చేసుకొని ఇట్లా కాపీ కాపీ లింక్ అని ఉంటుంది కదా, కాపీ లింక్ అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ మన విష్ లింక్లోకి వెళ్ళాలి, ఓకేనా? ఈ విష్ లింక్లోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేయడమే, ఓకేనా? సో ఇక్కడ పేస్ట్ చేస్తే కన్వర్ట్ చేయాలి. కన్వర్ట్ చేస్తే షేర్, ఇక్కడ లింక్ అనేది వచ్చింది కదా. సో ఇక్కడ మనకి లింక్ అనేది వచ్చింది. ఇక్కడ చూస్తున్న మీరు ఇక్కడ చూస్తున్నారు కదా సింగిల్ ప్రోడక్ట్ లింక్. ఇక్కడ మీరు పైన చూపిస్తూ చూస్తున్నారా పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని, పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని, టెన్ పర్సెంట్ అని. అది బేస్డ్ ఆన్ the products, ఓకేనా? మనం ఎలాంటి ప్రోడక్ట్స్ అయితే తీసుకుంటామో క్యాట్లాగ్ ప్రోడక్ట్స్ అని ఉంటాయి, మళ్ళీ ప్లస్ ఇట్లా కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ ప్రోడక్ట్ బేస్డ్ బట్టి మనకి కమిషన్ అనేది వస్తుంది. సో నేను మీకు చూపిస్తాను. సింగిల్ ప్రోడక్ట్ లింక్ కాబట్టి ఇది ఓపెన్ అవ్వట్లేదు. ఏదైనా ప్రోడక్ట్ కలెక్షన్స్ అనేసి ఇక్కడ నేను summer kit, summer kids tool అని ఇలా ప్రోడక్ట్ కలెక్షన్ నేమ్ ఇచ్చేసి యాడ్ కలెక్షన్ అని పెట్టాను. ఇప్పుడు నేను మీషోలోకి వెళ్ళాలి. సమ్మర్ సమ్మర్కి కావాల్సిన సమ్మర్ కలెక్షన్ ఫర్ కిడ్స్ అని కొడతాను అనమాట. ఇలా సెర్చ్ చేస్తే ఇలా వచ్చాయి అన్నీ, ఇలా వచ్చాయి చూడండి మంచిగా.
ఇలా సమ్మర్ కలెక్షన్, ఇట్లా అన్ని కాంబోస్, ఇట్లా ప్యాంట్ షర్ట్స్, ఇట్లాంటివన్నీ ఇప్పుడు యూజ్ అవుతాయి కదా. సో నేను సమ్మర్ కలెక్షన్స్ ఇట్లా ఇట్లా పెట్టాను, పెట్టొచ్చు అనమాట. ఇట్లా మనకి ఏది కావాలంటే అది, మీకు ఏది నచ్చితే అది. ఇప్పుడు నేను నాకు ఇది నచ్చింది, four point four point three rating ఉంది. సో వెరీ గుడ్ కదా, వెరీ గుడ్ ప్రోడక్ట్ అని నాకు అర్థమైంది. నేను నేను ఏదైనా కొనేటప్పుడు రేటింగ్ చూస్తాను, కమెంట్స్ చూస్తాను గైస్, ఓకేనా? ఆ ఆ కమెంట్ ఇక్కడ ఇక్కడ యూస్ చేసుకొని ఇంకా మనకి మల్టిపుల్ ప్రోడక్ట్స్ కావాలన్నా యాడ్ అనదర్ ప్రోడక్ట్. మళ్ళీ మీషోకి వెళ్ళండి, ఇక్కడ ఇలాంటివి ఏవైనా ఇంకా ఉన్నాయా చూడండి. సో ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు సమ్మర్లో బీచ్ టైంకి వెళ్ళినప్పుడు ఇట్లాంటి బట్టలు బాగుంటాయి. సో అలాంటివి. సో మళ్ళీ వెళ్ళి ఇక్కడ నేను two three collections two three products మీకు జస్ట్ అవగాహన కోసం మీకు చూపిస్తాను, ఓకేనా? సమ్మర్ అంటే కొంచెం సన్ గ్లాసెస్ అట్లా కూడా వాడతాం కదా, అందుకోసం నేను సన్ గ్లాసెస్ కూడా ట్రై చేస్తున్నా. సో సన్ గ్లాసెస్ కూడా నేను కలెక్షన్లో యాడ్ యాడ్ చేస్తున్నాను అనమాట. అట్లా నేను ఈ ప్రోడక్ట్వి అంటే కొంచెం మనం మైండ్ పెట్టి ఫ్యాషన్ కొంచెం రిలేటెడ్గా ఆలోచించుకొని ఇలా అంతా చేసేసిన తర్వాత సమ్మర్ కిడ్స్ టూల్ అని పెట్ పెట్టాను కదా. Okay, swim swim suit for boys అని పెడదాము, అది కూడా సమ్మరే కదా. ఇక్కడ అన్నీ మనం బాయ్స్వే యాడ్ చేసాం కాబట్టి ఇది బాగుంది. సో నేను ఇది ఇది తీసుకుంటాను. ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్ ఇచ్చాడు, సో బాగుంది. సో ఇలా మనము నేను ఇలా ఇలా యాడ్ అనదర్ ప్రోడక్ట్ ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ నేను యాడ్ చేసేసా. Convert and add products, ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు కన్వర్ట్ అయిన తర్వాత మనకి కమిషన్ ఎంత అనేది చూపిస్తుంది. బాయ్స్ కాటన్ క్లోతింగ్ సెట్ ఇక్కడ చూస్తున్నారా, ఎవరైనా మీ లింక్ ద్వారా ఈ షర్ట్స్ కొంటే టెన్ పర్సెంట్ కమిషన్ అనేది మీకు వస్తుంది. ఇది చూడండి పాయింట్ ఫైవ్, ఇది ఎందుకంటే నాన్ క్యాటలాగ్ పీస్. అది ఎలా తెలుస్తుంది అక్క మనకి పాయింట్ ఫైవ్ టెన్ అంటారా, అది మనకి తెలియదు గైస్. ఇక్కడ మనం పెట్టాకనే మనకు తెలుస్తుంది. వన్స్ మీరు అవుట్సోర్సింగ్కి సెలెక్ట్ అయ్యారంటే అది కూడా నేను చూపిస్తాను. అది మన మీషో అకౌంట్లో మనకు కన్ఫర్మ్ అయిపోతుంది అనమాట. అది నేను నా మీషో అకౌంట్లో నుంచి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. సో ఇలా మనము కమిషన్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను preview collection wishlink, publish collection wishlink and అంతే. నా wishlink అకౌంట్లోకి వెళ్తే మీకు ఈ కల ఈ కలెక్షన్ అనేది కనబడుతుంది ఇప్పుడు. సో చూడండి, ఈ కలెక్షన్స్లోకి వెళ్ళి సమ్మర్ కిడ్స్ టూల్లోకి వెళ్తే ఈ కలెక్షన్ అంతా కనపడుతుంది. ఇప్పుడు మనము ఈ కాపీ కలెక్షన్ లింక్ అనేది కాపీ చేసుకొని మనం ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టాగ్రామ్లో కానీ ఎవరికైనా ఎవరికైనా ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో పెట్టుకోవచ్చు, ఈ లింక్ లింక్ అనేది ఇట్లా పెట్టుకోవచ్చు అన్న అదనమాట. ఇది మెయిన్ ఇది మెయిన్ సోర్స్ ఆఫ్ ఇట్లా మనము మన లింక్ ద్వారా ఎవరైతే కొనుక్కుంటారో ఆ లింక్ ద్వారా మనకి మనీ అనేది ఇట్లా విష్ లింక్లో వస్తుంది అనమాట. మనకి ఎట్లా ఎట్లా తెలుస్తుంది? రిటర్న్స్ ఉంటాయి, మళ్ళీ చాలా ఉంటాయి. చూడండి, ఈరోజు నా అకౌంట్ నుంచి ఈరోజు టుడే ఈరోజు నా అకౌంట్ నుంచి one point five K amount అయితే వెళ్ళింది. అన్ని సేల్స్ అయితే నా అకౌంట్ నుంచి జరిగాయి. బట్ కమిషన్ ఎంత వచ్చింది? Twenty six rupees. ఎందుకంటే అవన్నీ నాన్ క్యాటలాగ్ ప్రైజెస్ కాబట్టి, ఓకేనా. సో మన పే అవుట్స్ అన్నీ కూడా మనకి విష్ విష్ లింక్లో డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట. ఈ amount four eight three six ఉంది కదా, ఈ అమౌంట్లో మనకి one percent T D S on rewards, T D S on commissions, two percent commission అనేది తీసుకుంటారు మన నుంచి. మనకు వచ్చే డబ్బుల్లో నుంచి ఫోర్ నైన్ త్రీ ఫైవ్ అయితే నా అమౌంట్, నాకు వచ్చిన డబ్బులు ఫోర్ ఎయిట్ త్రీ సిక్స్. ఎందుకంటే టీడీఎస్ అంటే ట్యాక్స్ అనేది మన నుంచి తీసుకుంటారనమాట. అదనమాట విషయం, ఓకేనా. ఇలా మనము wishlink నుంచి డబ్బులు సంపాదించుకోవచ్చు గైస్. సో ఈజీగా అకౌంట్ని క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత ఎంగేజ్ చేసుకోండి. ఎంగేజ్ ద్వారానే మనకి ఈజీగా యాక్సెస్ అనేది వెళ్తుంది. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబర్స్ని ఫాలోవర్స్ని పెంచుకోండి, ఓకే. నేను స్క్రీన్ షాట్ తీసుకుంటున్నా. ఇది పెట్టారంటే ఇవి చాలా అట్రాక్టివ్ అట్రాక్టెడ్ అనమాట. సో ఇక్కడ వచ్చాయి కదా, ఇక్కడ ఇక్కడ మీకు ఉన్నాయి కదా లొకేషన్, మెన్షన్, ఇక్కడ చూ ఇక్కడ చూపిస్తున్నా నేను లొకేషన్, మెన్షన్, ఇక్కడ లింక్ అని కూడా ఉంటుంది. ఆ లింక్లోకి వెళ్ళి ఆ మీరు ఏదైతే లింక్ కాపీ చేశారో అది ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. లోకి వెళ్ళి షేర్ కొడితే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి యాడ్ లింక్ కొట్టా, డన్. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు చూడండి wishlink డాట్ కామ్ అని వచ్చింది కదా. సో ఇక్కడ క్లిక్ చేస్తే మీ ఈ లింక్ ద్వారా వెళ్ళేసి ఆ మనీ అనేది పర్చేస్ చేసుకుంటారు. అప్పుడు మనము ఇప్పుడు చూడండి ఇట్లా ఇట్లా అనమాట, ఇవి ఈ లింక్ ద్వారా కొనుక్కుంటారు. ఇప్పుడు షేర్ చేసి
సో ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ wishlink ఎంగేజ్ గురించి మీకు ఏదైనా డౌట్, నేను దానికి ఒకటి వీడియో అయితే ఉందన్నమాట. నేను ఆ video same as it is follow అవ్వండి. అండ్ విష్ లింక్లో మనకి ఏంటంటే కస్టమర్ సర్వీస్ కూడా ఉంటుంది. సో మీకు ఏదైనా డౌట్ వచ్చినా కూడా హెల్ప్లోకి వెళ్తే కస్టమర్ సర్వీస్ వాళ్ళు మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. సో అలా కూడా మనము ఏవైనా మన ప్రాబ్లమ్స్ని సార్ట్అవుట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేనైతే wishlink account మొత్తం నేను కొత్త అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి అండ్ ఈ అకౌంట్ ద్వారా ఎలా మనీ ఎర్న్ చేసుకోవచ్చు, ప్రోడక్ట్ లింక్స్ ఎలా మనము
పెట్టొచ్చు అనేది కూడా నేను చెప్తాను. ఒక అకౌంట్ కరెక్ట్గా చెప్పాలంటే మనకి ఎవరి దగ్గరైనా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్న అకౌంట్ తీసుకురండి, నేను ఖచ్చితంగా చేస్తాను, ఫ్రీగా చేసిస్తాను guys, with no money. Five hundred subscribers మీకు యూట్యూబ్లో అండ్ థౌజండ్ ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళని నాకు డిఎం చేయండి. లైవ్లో మీకు ఎలా చేయాలనేది కూడా నేను చేసి చూపిస్తాను. మాకు అనమాట నేను wishlink మీషో ఎట్లా ఎట్లా చేశాను అనేది చూపిస్తూ చూపించాను చూపించానని అనుకుంటున్నా. మీకు ఎట్లా అర్థమైంది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు డీటెయిల్డ్గా ఇంకా అర్థం అవ్వలేదు సిస్టర్ మాకు చెప్పండి అంటారా, మళ్ళీ ఇంకొక వీడియో. అదే ఎవరైనా five hundred subscribers thousand subscribers ఉన్న వాళ్ళు నాకు డిఎం చేయండి, ఖచ్చితంగా నేను చేస్తాను. ఎందుకంటే ఇది నేను కొత్త అకౌంట్ క్రియేట్ చేయడం వల్ల అది కొంచెం సరిగా రాలేదు, మళ్ళీ నా అకౌంట్ నుంచి నేను మీకు నేర్పించడం అయితే జరిగింది. ఓకే, సో అట్లా ప్రోడక్ట్స్ అన్నీ కొన్ని కలెక్షన్స్ చేసుకొని రోజు మీరు స్టోరీలో పెట్టుకున్న ఆ స్టోరీ వల్ల కూడా మీరు హైలైట్ అవుతారు. అన్నీ తక్కువ తక్కువ ప్రోడక్ట్స్ అన్నీ, కొంతమందికి కిచెన్ ఐటమ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి fashion items, kids items, stitching tools, లే what not, అసలు మీషోలో లేని ప్రోడక్ట్ లేదు గైస్. అండ్ చెప్తుంటారు కదా అందరు యూజ్డ్ ప్రోడక్ట్స్ అది ఇది అని, అది జస్ట్ ఇగ్నోర్ it. మనం మనకు కావాల్సింది మన బిజినెస్, మనం బిజినెస్ ఇట్లా స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో నుంచి స్ట్రిక్ట్గా చేస్తే, ఇప్పుడు చూడండి నేను యావరేజ్గా ఒక్క ఇప్పుడు ఒక టెన్ ఒక నవంబర్ ఎండ్ నుంచి చూసుకోండి, నా రీల్స్ ఒక ఐదారు ఫుల్ వైరల్ అయినాయి. అన్నీ నేను రోజు కష్టపడుతున్నా, రోజు పోస్ట్ చేస్తున్నా, వైరల్ అవ్వట్లేదని నేను ఫీల్ అవుతా కూర్చోకూడదు. సో మనం కీప్ డూయింగ్ అనమాట, అసలు అవ్వట్లేదే అని ఆలోచించకూడదు. మీరు చేసే పని మీరు చేసుకుంటూ పోండి. రోజుకు వంద స్టోరీలు పెట్టండి, మీ లింక్ ద్వారా పది మంది కొన్నా మేలే కదా, మీకు పది కమిషన్ అయితే పది రూపాయలైనా వస్తుంది కదా. సో మంచి మంచి ఐటమ్స్ ఎక్స్ప్లోర్ చేయండి, ఖాళీగా ఉన్నప్పుడు ఎక్స్ప్లోర్ చేయండి, ఓకేనా. ఎక్స్ప్లోర్ చేసి ఏ ఐటమ్స్ బాగున్నాయి, ఏ ఐటమ్స్ మంచి రేటింగ్స్ ఉన్నాయి, ఇవి యూజ్ అవుతాయి, యూస్ఫుల్ ప్రోడక్ట్స్. ఫేక్ ఫేక్వి చేయకండి, ఎందుకంటే మనల్ని నమ్మి కొనుక్కుంటారు కాబట్టి ఫేక్వి చేయకూడదు. నేను అట్లా చాలా చేయకుండా వదిలేసినవి అయితే చాలా ఉన్నాయి. సో అదనమాట, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నా. సో ఆ లింక్ ద్వారానే మీరు మీ మీ కొంటేనే కమిషన్ వస్తుంది. అది పాయింట్ ఫైవ్ టెన్ ఫిఫ్టీనా అనేది it's up to, ఓకేనా. సో నేను ఇప్పుడు నా అకౌంట్ ఒక ఒక సోర్సింగ్ అకౌంట్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తా.
ఇక్కడ ఏం ఇక్కడ ఏం కనబడుతుంది? అన్ని ప్రోడక్ట్స్ అన్నీ కనబడుతున్నాయి. కాకపోతే ఏంటి, ఆ ప్రోడక్ట్స్లో మీ మీ అకౌంట్లోకి నా అకౌంట్కి డిఫరెన్స్ అనేది ఉండాలి కదా. ఎందుకంటే I'm a content creator, అంటే నేను నేను సోర్సింగ్ అనేది నాకు జరిగింది. సో మీది నార్మల్ ఇండివిజువల్ అకౌంట్. సో మీ అకౌంట్కి నా అకౌంట్కి డిఫరెన్స్ ఏంటి అనేది చూపిస్తాను. సో ఇక్కడ నాకు ఏం కనబడుతుంది, టెన్ పర్సెంట్ కమిషన్. ఇక్కడ నాకు లేఅవుట్లో కనిపిస్తుంది కదా, ప్రోడక్ట్స్లో డీటెయిల్గా కనిపిస్తుంది కదా. సో ఈ ప్రోడక్ట్ నేను
కంటెంట్ క్రియేట్ చేస్తే సో నాకు టెన్ పర్సెంట్ కమిషన్ అనేది వస్తుంది అన్నట్టు చూపిస్తుంది. కానీ కొన్ని కొన్ని ప్రోడక్ట్స్కి అసలు కమిషన్ లేదు, కానీ మేము కొంటాం, ఎందుకంటే కొన్ని ప్రోడక్ట్స్ కమిషన్ లేకపోయినా చాలా చాలా బాగుంటాయి కాబట్టి. సో మీరు మీరు చూస్తున్నట్టయితే నావి వైరల్ అయిన ప్రోడక్ట్స్ అన్నీ కమిషన్ లేనివే తెలుసా. ఈ నిజంగా ఒకవేళ కమిషన్ ఉండుంటే నాకు నిజంగా మంచి మనీ అయితే వచ్చేది. బట్ పాయింట్ ఫైవ్ కమిషనే కదా, ఏం చేస్తాంలే అని వదిలేయకు. మీ నేను ఇందాక మీకు విష్ లింక్లో నాకు pay out four thousand rupees వచ్చింది అని చెప్పా కదా, ఆ ఫోర్ థౌజండ్ రూపీస్ ఎట్లొచ్చిందో తెలుసా? మీషోలో పాయింట్ ఫైవ్దే ఒక్క టాప్ వైరల్ అయింది గైస్. ఆ ఒక్క టాప్ ఆ పాయింట్ ఫైవ్ కమిషనే నాకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది. Just imagine. దీన్ని కూడా తక్కువ అంచనా వేయకండి, అపియరెన్స్ని చూసి అస్సలు జడ్జ్ చేయకండి అని అంటారు కదా, అదనమాట. పాయింట్ ఫైవ్ అయితే ఏమి కమిషనే కదా. సో అలా పాజిటివ్ మైండ్ సెట్తో మీరు లింక్స్ అన్నీ కాపీ చేసుకోండి. ఆటో డిఎమ్స్ కోసం టైం వేస్ట్ చేయొద్దు. ఆటో డిఎమ్స్ వస్తాయి, మీరు కొత్తగా క్రియేట్ చేస్తున్న వాళ్ళకైతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఫేస్బుక్ పేజ్ వెంటనే న్యూ పేజ్ అయితే క్రియేట్ అవ్వదు. పేజ్ క్రియేట్ అవ్వడానికి మినిమం మీరు keep we have to post అనమాట. ఫేస్బుక్లో మీరు అంటే ఫేస్బుక్కి తెలియదు కదా మీరు న్యూవా ఫేకా అని తెలియదు కదా. సో అందుకోసం ఫేస్బుక్ కొంచెం టైం తీసుకుంటుంది క్రియేట్ చేయడానికి. అకౌంట్ ఈరోజు క్రియేట్ చేస్తే ఒక టూ త్రీ వన్ మంత్ కానీ టెన్ ఫిఫ్టీన్ డేస్ కానీ, అంటే మీ మీ ఫ్లోని బట్టి మీరు రోజుకి ఎన్ని ఎంత ఎంగేజ్ క్రియేట్ చేస్తున్నారు వ్యూవర్స్కి అంటే మీకు అని ఎంగేజ్ చూస్తుంది. లైక్ మీరు ఎన్ని పోస్ట్ చేస్తున్నారు, మీది నిజంగా ట్రస్టెడ్ పేజేనా లేకపోతే ఫేక్ పేజ్, ఈ మధ్య చాలా జరుగుతున్నాయి కదా, అందుకోసం వెంటనే పేజ్ అయితే క్రియేట్ అవ్వదు గైస్. అదనమాట విషయం, అంతే, అంతకుమించి ఏం లేదు. ఎంగేజ్ కూడా నేను చూపించాలంటే చెప్పాను కదా, మీలో ఎవరికైనా five hundred or thousand subscribers అయ్యి ఎంగేజ్ అవ్వకుండా ఉన్న వాళ్ళు నన్ను డిఎం చేయండి, నేను ఫ్రీగా మీకు చేస్తాను, ఓకేనా. సో అదనమాట. ఆటోమేటిక్ డిఎమ్స్ ఒక్కటే నేను పెండింగ్ పెట్టా, ఎందుకంటే because of నా అకౌంట్లో ఆల్రెడీ ఎంగేజ్ అయ్యి ఉంది, కొత్త అకౌంట్ కావాలి నేను చూపించాలంటే. బట్ అది ఎలా చేయాలనేది అయితే నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఒక వీడియో ఉంది, ఆ వీడియో ఇక్కడ మీకు మెన్షన్ చేస్తా. అది wishlink వాళ్ళే ఇస్తారు, మీరు హెల్ప్ అడిగారంటే ఆ వీడియో వాళ్ళే పోస్ట్ చేస్తారు. ఓకే, సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. సో నాకు తెలిసిన నాలెడ్జ్ అంతా మీకు నేను షేర్ చేశాను. సో it's okay అంటే చాలామంది చెప్పరు, it's okay, నా వల్ల కొంతమందికి అది యూజ్ అవుతుంది. చాలామంది హౌస్ వైఫ్స్ అన్నిటికీ డబ్బులు అడగలేం కదా, ఎంత మన హస్బెండ్స్ బాగా చూసుకుంటారు, మన అత్తమామలు బాగా చూసుకుంటారు, బట్ ఎంతైనా మనకి వచ్చే సొంత మనీ మనకి చాలా ప్రీషియస్ అనిపిస్తుంది కదా. సో అందుకోసం నేను చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఒక ఫోన్ నెంబర్ ఉంటే క్రియేట్ అయిపోతుంది. ఒక ఒక జస్ట్ చెప్పా కదా, ఈ ఫోన్ ఒకటి ఉంటే చాలు, దీన్ని మంచిగా యూటిలైజ్ చేస్తే మంచిగా మనకి మనీ ఇస్తుంది. సో బ్యాడ్గా యూటిలైజ్ చేస్తే పోగొట్టేస్తుంది, అంతే. ఓకేనా? సో మంచిగా యూటిలైజ్ చేయండి. అట్లని ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ కూర్చోవద్దు, హెడ్ఏక్, కళ్ళు పోతాయి. ఓకేనా? సో ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేయండి. వన్ అవర్లో లింక్స్ క్రియేట్ చేయడం, షేర్ చేయడం. సో అన్నీ ఇన్స్టాగ్రామ్ స్టేటస్, వాట్సాప్ స్టేటస్, మీకు ఎంతమంది కాంటాక్ట్స్ ఉంటే ఆ లింక్ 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 అని పెట్టేయండి, అంతే కదా. ఈజీగా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో మీకు ఒక మంచి టిప్ అయితే చెప్పానని నేను అనుకుంటున్నా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకా నేనేమైనా మిస్ చేశానా, మీకు ఇంకా ఎలా ఎలా చెప్తే అర్థమవుతుంది అనేది కమెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. లేదంటే నాకు డిఎం చేయాలంటే ఇన్స్టాగ్రామ్లో స్వాతి క్యాజిల్ హౌస్, ఆ హ్యాండిల్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తా. So without getting further delay మీరు నా ఛానల్ని అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం చాలా చాలా కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేస్తా. So thank you for watching guys, thank you so much. Stay happy, stay healthy. సమ్మర్లో చాలా చాలా హెల్తీగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. బాయ్.